Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మామిడికాయ చట్నీ పెడుతున్నాను. అంటే కొంచెం పెడుతున్నాను, ఒక 5 కాయలు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు అంత మంచిగా జీడి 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 ఉన్నాయన్నమాట. అంత పీసు మంచిగా కట్టలేవు అనమాట. అంటే ఇది దీనికి కొంచెం పట్టింది కానీ కొన్నిటికి కట్టలేదు. ఇప్పుడు ఇప్పుడు తొక్కుల సమయం కాదు కదా, మామూలుగా ఇంట్లో చట్నీ లేదు కాబట్టి చేస్తున్నాను. ఇంకా కొన్ని రోజులు అయినాక మనము చట్నీ చేసుకున్నాం, అప్పుడు చూపిస్తాను మళ్ళీ. కానీ ఇప్పుడు కొంచెం పెడుతున్నాను అనమాట, ఇంట్లో లేదని. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. 5 కాయలు కొట్టించాను, అవి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనం సోయి పెట్టేసుకుందాము. మనం ఆయిల్ మనము ఇష్టంతో ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను మంచిగానే వేస్తాను, ఫ్రీడమే వేస్తున్నాను. పల్లి నూనె వేస్తాను నేను. ఇది మామూలుగా వాడుకుంటాను కాబట్టి నేను ఇప్పుడు ఫ్రీడమ్ వేస్తున్నాను. నేను చట్నీలు పెట్టేటప్పుడు మనకు పల్లి నూనెనే వేస్తాను. అప్పుడు కొద్దిగా వేడవుతుంది, కొన్ని ఆవాలు వేస్తున్నాను, కొద్దిగా జీరా వేస్తున్నాను. పోపుకి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నాను, ఎందుకంటే స్టీల్ది కదా, బంద్ చేస్తున్నాను. ఇది వేడికి మనకు పోపు వేగుతుంది. మనం సడన్గా మనం అల్లం ఎల్లిగడ్డ వేసినా కూడా మనకు మంటలాగా వస్తుంది అనమాట, వేడి ఎక్కువ ఉంటాయి. అందుకే నేను బంద్ చేస్తాను. 5 కాయలకు ఇంత వేస్తున్నాను అల్లం ఎల్లిగడ్డ. మనకు ఇది నిండా వచ్చేసింది.
మంచిగా కలుపుకుందాం, ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుందాం. మనం ఎక్కువ వేడిగా ఉన్న నూనె వేడిగా ఉంటుంది కదా, అప్పుడు వేసినా కూడా మనకు అంతా ఇట్లా మనకు గట్టిగా పీస్ లాగా అయిపోతుంది, మాడినట్టుగా అవుతుంది అనమాట. అందుకే నేను బంద్ చేసిన పొయ్యిని. మంచిగా కలుపుకున్నాక మళ్ళీ ఆన్ చేసుకుందాము. మనకు అన్నీ రెడీ ఉంటే మామిడికాయ చట్నీ పెట్టడం ఎంతసేపు కాదు. అల్లం ఎల్లిగడ్డ మనకు అన్నీ రెడీ ఉంటే, ఆవ పొడి అన్నీ మనకు రెడీ ఉంటే అంతసేపు కాదు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. మనకు మెల్లంగా మంచి గోలుతుంది అన్నమాట. దబదబ మనం పెద్దగా పెట్టేస్తే స్టీల్ కాబట్టి మాడినట్టు అవుతుంది, అది గోలది. దీని వాటర్ అంతా మనకు అల్లం ఎల్లిగడ్డ వాటర్ అంతా మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు మనకు అప్పుడు మంచిగా అరోమా వస్తుంది, మంచి గోలినప్పుడు అరోమా వస్తుంది. మన కొత్త మామిడికాయ చట్నీ పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా, మనకు తినాలనిపిస్తుంది. అప్పుడు కొన్ని రోజుల దాకా మన కూర తక్కువ పెట్టుకోవాలనిపిస్తుంది. కొత్త చట్నీ కాబట్టి మనకు చట్నీతోనే ఎక్కువ తినాలనిపిస్తుంది. ఇక తర్వాత తర్వాత మనకు తినబుద్ధి కాదు, అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది అనమాట. కొత్త చట్నీ అనగానే ఇక నోట్లో నీళ్ళు ఊరుతాయి. ఎన్ని కూరలు ఉన్నా కూడా మనకు మామిడికాయ చట్నీ కొంచెం మంచుకుంటే బాగుంటుంది.
మనం ఏవైనా కూర ఏవైనా మనం చట్నీలు చేసినా ఏమైనా చేస్తాం కదా, ఆకుకూరలు అయినా టమాటా చట్నీ అయినా బీరకాయ చట్నీ అవన్నీ ఏమైనా చేసుకుంటాం కదా. అట్లా మనకు తొక్కు కొంచెం అంచుకుండాలన్నమాట. అంచుకుంటే మనకి ఎన్ని కూరలు ఉన్నా కొంచెం తొక్కు అనేది ఏ తొక్కు అయినా కొంచెం మనకు అంచుకుంటే అది కొంచెం మనకు అన్నంలో కొత్తగా తిన్నట్టు అనిపిస్తుంది. అదే కూరలతో తినబుద్ధి కాదు, ఒకటే కూర రెండే కూరలు అన్నట్టు తినబుద్ధి. అందులో కొంచెం చట్నీ ఉండాలి, చారు ఉండాలి, ఇట్లా కూరలు ఉండాలి, పెరుగు ఉండాలి. అట్లా మామిడికాయ చట్నీ ఉంటే మామిడికాయ చట్నీ కొన్ని రోజుల దాకా వదలము, ఇక కొత్తది కాబట్టి కొన్ని రోజుల దాకా వదలనే వదలము. మంచిగా అరోమా వస్తుంది, మంచిగా గోలుతుంది కదా. మనం ఇప్పుడు బంద్ చేసుకుందాం ఇక, ఎందుకంటే ఇది వేడే ఉంటుంది కాబట్టి ఆ వేడికి ఇంకా మళ్ళీ మంచి ఫ్రై అవుతుంది అనమాట అల్లం ఎల్లిగడ్డ. మళ్ళీ లేకపోతే మళ్ళీ బ్లాక్ వచ్చేస్తే తొక్కు అంతా ఖరాబ్ అవుతుంది. ముందే బంద్ చేసుకుందాము. ఇది మళ్ళీ చల్లగా అయ్యాక చూపిస్తాను నేను అన్నీ కలిపేటప్పుడు. కొంచెం మనకి చల్లగా అయితే కారం పొడి కలిపేసుకుంటే మళ్ళీ ఏమేమి వేయాలో చూపిస్తాను అప్పుడు. ఇది కొద్దిగా చల్లగా కానీ బంద్ చేసిన, నేను స్టవ్ బంద్ చేసుకున్నాను కదా, మళ్ళీ తర్వాత చేస్తాను. ఇది 3 మ్యాంగో కారం పొడి వేస్తున్నాను. 3 మ్యాంగో కారం పొడి వేస్తున్నాను. మనం కట్ చేసుకుందాము. మనం కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాము. కొద్దిగా వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను. ఇదిగా చాలు. ఇది ఆవ పొడి మొత్తం వేస్తున్నాను. 2 స్పూన్, ఒక స్పూన్ వేస్తున్నాను. చూద్దాం మనం కలుపుకున్నాక మనకి ఎంత అని పడుతుంది అనేది. ఇంకా పడుతుంది, కలుపుకుందాం ఫస్ట్. మనం ఇంకొక స్పూన్ కూడా వేసుకుందాము. ఈ చెంచాతోనే 2 స్పూన్ వేసాను. సాల్ట్ కూడా వేసుకుందాము.
మనం సాల్ట్ వేసుకుందాము. నేను సగం స్పూన్ అంతా వేసాను, చూసుకున్నాక వేసుకుందాము. ఎందుకంటే మనకు తక్కువ అయితే వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం అన్నమాట. మనం నెక్స్ట్ తర్వాత అయినా మనం వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు మామూలుగా మంచిగానే అనిపిస్తుంది, ఎందుకంటే మామిడికాయ పులుపు ఉంటే మనకు సాల్ట్ కూడా గుంజుతుంది అనమాట. ఇన్ని మామిడికాయలు అనమాట మనం ఇందులో కలిపేసుకుందాము. చేతితోనే కలుపుతాను, ఎందుకంటే మనం మంచిగా కలుస్తుంది అనమాట. అంటే గుంజుతుంది కూడా రా, ముక్కలు ఊరినా కొద్దీ గుంజుతాయి అన్నమాట.
ఆయిల్.
ఈ కారం కూడా మొత్తం వేసేసుకుందాము. మనకి ఇంకా కొంచెం నూనె పడుతుంది, ఎందుకంటే నాకు ముక్కలు ఎక్కువైనట్టు అనిపిస్తుంది. మనకు 5 కాయలే కానీ పెద్ద సైజు ఉన్నట్టున్నాయి 5 కాయలు. ఇది ఊరితే కొంచెమే అవుతుంది కానీ మనకు కలిపేటప్పుడు ఇలా అనిపిస్తుంది, కానీ నాకు నూనె పడుతుంది అన్నట్టు అనిపిస్తుంది. మనం వేసుకుందాం ఇప్పుడు, తర్వాత వేస్తాను, వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. మనకు చాలా కారం పొడి అయితే మంచిగానే అయింది. మనకు నూనె ఒకటి వేస్తే మనకు కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే పల్లి నూనె వేసుకోవచ్చు, కాకపోతే నేను మామూలుగానే ఇంట్లో లేదు కదా తొక్క, నేను ఉన్న నూనెతో చేస్తున్నాను అనమాట, ఫ్రీడమ్తో చేస్తున్నాను. పల్లి అసలు చట్నీలకు పల్లి నూనెనే వేసుకోవాలి, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అయినా పర్వాలేదు, చట్నీలకు మాత్రం అదే వేసుకోవాలి మనం. ఇది రోజు వాడుకుంటానికి వస్తుంది కాబట్టి, మనం చట్నీలు పెట్టేదాకా వస్తుంది కాబట్టి చట్నీ అసలు లేదనమాట. అందుకే నేను ఉన్న నూనెతో చేస్తున్నాను.
నేను కొంచెం నూనె కూడా వేడి చేసి పెడతాను. మనకు చల్లగా అయినాక మళ్ళీ ఇందులో పోసేసుకుందాము. మనకు సాల్ట్ అన్నీ మళ్ళీ తర్వాత చూసేసుకుందాము. కొలత అనేది కూడా ఏం అవసరం లేదు. మనకి ఇష్టం ఉంటే రస కావాలంటే కారం పొడి, సాల్ట్, ఆవపొడి ఇట్లా వేసుకోవాలన్నమాట. మనకు రస ఎక్కువ కావాలనుకుంటే నూనె కూడా కరెక్ట్ ఉండాలి. మనకు తొక్కుకు నూనె మంచిగా ఉంటేనే చికెన్ టేస్ట్ బాగుంటుంది, నిలువుగా ఉంటుంది. నేను నూనె కాగబెడతాను, ఇంకా కొంచెం కాగబెట్టి మళ్ళీ కలుపుతాను అన్నమాట. అప్పుడు చెంచాతో కలుపుకుందాము. నూనె నేను ఇంకా కొంచెం పోసాను, కొంచెం వేడిగా చేశాను, గోరువెచ్చగా చేశాను, చల్లగా అయింది అలా చెప్తున్నా. ఇందులో వేసేసుకుందాము. ఇది మనకు ఊరాలన్నమాట. ఊరితే 2 డేస్ అయితే మంచిగా ఊరుతుంది. అప్పుడు నూనె మంచిగా తేలుతుంది అనమాట. నూనె అయితే మంచిగా వేసాను నేను. కొంచెం తక్కువ హాఫ్ కేజీ దాకా పడ్డది నాకు ఇది 5 కాయలు. కాకపోతే మంచి కాయ పెద్దగా ఉందన్నమాట, అందుకే ఇన్ని ముక్కలు వచ్చాయి అన్నమాట. మనం సాల్ట్ కూడా చూసుకుందాము. ఆవపొడి, అది ఆవపొడి అయితే చాలు. ఏమైనా పడితే సాల్ట్ పడాలి, చూద్దాం. మనం చూసినాకనే వేసుకుందాం. సాల్ట్ ఇంత వేస్తున్నాను, పడుతుంది. ఎందుకంటే సాల్ట్ లేకపోయినా కూడా తొక్కు ఖరాబ్ అవుతుంది. మనకి ఎల్లుండి అయితే 2 డేస్ పడుతుంది. మంచిగా ఊరాలంటే 2 డేస్ అయితే మంచిగా నూనె మంచిగా తేలుతుంది మనకు. మనం హాఫ్ కేజీ వేసుకున్నాం కాబట్టి మనకు ముక్కలు కూడా మంచిగా వచ్చినాయి కాబట్టి 5 కాయలైనా పెద్ద కాయ కదా, మనకు బాండి నిండా అయింది. మనకు 2 డేస్ అయితే కొంచెం తగ్గుతాయి అన్నమాట. కాయ కూడా అంత గుంజుకొస్తుంది దగ్గరకని మనకు ఊరుతుంది కాబట్టి ముక్కలన్నీ ఊరుతాయి కదా అట్లా. ఇంకా కొన్ని రోజులు ఇంకెక్కువ రోజులు అయితే ఇంకా మంచిగా ఊరుతుంది, ఇంకా దగ్గరకు వస్తుంది. అలా కాదు, సాల్ట్ చాలు, నూనె చాలు, అన్నీ చాలు. ఇక జీలకర్ర మెంతుల పొడి చాలు. ఎక్కువ వేసినా మళ్ళీ చేదు అవుతుంది అనమాట జీలకర్ర మెంతుల పొడి. కొద్దిగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ కోసమే వేసాను. 2 చిటికలంతా వేసాను అనుకో జీలకర్ర మెంతుల పొడి. ఆవ పొడి 2 స్పూన్లంతా వేసాను.
ఇంకా మళ్ళీ చూపిస్తాను, ఇది ఎంత నూనె ఊరుతుంది అనేది కూడా నేను చూపిస్తాను, ఎందుకంటే దగ్గరకు వస్తుంది. ఇప్పుడు కలిపి మనం మూత పెట్టేసేసి పెట్టేస్తాను. 2 డేస్ ఇలాగా ఉంచుతాను, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. నేను బాటిల్లో పెట్టినప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఈరోజు మామిడికాయ చట్నీ వీడియో ఇదండి. కష్టపడ్డాను కాబట్టి, ఎందుకంటే తొక్కు కొత్త తొక్కు కాబట్టి మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఇప్పుడు నాకు కూడా ఊరుతున్నాయి. కాకపోతే కొంచెం 2 ముద్దలాలు అయితే తింటాను, ఎక్కువ అయితే తినను, సాల్ట్ ఎక్కువ కలుస్తుంది కాబట్టి అట్లా. మామిడికాయ చట్నీ రెడీ అయిపోయిందండి. నేను 2 డేస్ అయినాక చూపిస్తాను అన్నాను కదా. ఆ రోజు మనకు ముక్కలు ఎక్కువైనాయి కదా, మనకు గుంజుతాయని చెప్పాను కదా, ఒక గుంజినాయండి. మంచిగా నూనె కూడా మంచిగా వేరింది, మళ్ళా టేస్ట్ కూడా సూపర్గా ఉంది. తిన్నాము, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఉప్పు, సాల్ట్ అనేది, కారము అన్నీ మనం మసాలా అన్నీ వేసినాం కదా, మనము జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి అన్నీ వేసాం కదా, మంచి కరెక్ట్గా సరిపోయింది, మంచిగా అయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. వెల్లిపాయలు నేను తర్వాత వేసుకుంటాను, వెల్లిపాయలు ఒలిచినవి లేవు అనమాట, ఎందుకంటే ఆ వెల్లిపాయలు వేస్తే కూడా బాగుంటుంది. నాకు అది వేయలేదనమాట, కొన్ని వేస్తాను తర్వాత. ఈరోజు వీడియో ఇదేనండి, మామిడికాయ అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.